ఓకే కదేనా?
Okay okay sir, okay sir, కట్టండి సార్.
రండి, పోదాం, రండి, పోదాం. అంత
అయితే
స్టార్టింగ్ మీరు ఎంతవరకు ఇచ్చారా అగ్రిమెంట్ మీద? యాక్చువల్గా ఇంత పెద్ద ఇది
ఇటు తిరిగినా ఈ పక్క తిరుగు.
చాలా
రా రా, ఈ పక్క రా.
రండి, రండి, కంపెనీ.
ఇంకా దీనికన్నా కూడా కొంచెం రిచ్గా ఉంది.
అవునా?
Three bedded, double bedroom, single room,
పలమనేరులో high class ఉంటే ఇదే సార్, బాగుంది.
అవునా?
sir. ఒక నిమిషం మాట్లాడు.
సోఫా బెడ్ టీవీ కూడా బిగ్గా ఉంది పెట్టేసి ఒక రూము స్పెసిఫిక్ షూట్ ఉన్నా కొంచెం
అవును అవును సార్. వాష్రూమ్ కూడా బాగా పెద్దగా పెట్టాను సార్.
టబ్ పెట్టావా?
టబ్బు పైన టాప్లో
గుడ్, సబ్సిడీ హ్యాపీగా కంఫర్ట్ ఉండేవి.
అవును సార్. అందరికీ నమస్కారం. నా పేరు చాణక్య. మేము పలమనేరులో కొత్తగా ఎస్ కన్వెన్షన్ ఏసీ అని ప్రారంభం చేశాము. ఈ ఈ హాల్ ప్రత్యేకత అంటే ఫంక్షన్ మొత్తం ఏసీ, రూమ్స్ అంతా ఏసీ. పలమనేరులో తక్కువ ధరకి ఇవ్వబడును. దీన్ని సద్వినియోగం చేసినగా కోరుచున్నాము. ఈ హాల్ యొక్క ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ అంటే ఈ కార్ ఫ్రీ, మీటింగ్స్ అంటే మైక్ ఫ్రీ, ఇంకా మినిమం డెకరేషన్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటుంది. క్యాటరింగ్ కూడా చేయబడును. రెండు open halls, dining separate, function hall separate, rooms separate, parking విశాలమైన పార్కింగు అందు అందుబాటులో ఉంది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేయాలని కోరుచున్నాం. Gangavaram flyover Gangavaram flyover S function hall A C.